Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఎందుకని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ డల్గా ఉన్నారు, నాకేం కాలేదు కదా, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉండగా అలానే చెప్తారు నాన్న, అక్కడ డాక్టర్ గారు మిమ్మల్ని గాజు బొమ్మను చూసుకోమన్నట్టు చేసుకోమన్నారు, మీరేమో నాకేం కాలేదు అని తీసి పడేస్తున్నారు అని చెప్పేసి కమల్ అంటూ ఉంటాడు. ఈ లోపల బావగారు ఇప్పుడు ఎలా ఉంది? పల్లవి ఫోన్ చేసి చాలా టెన్షన్ పడిపోయింది. పల్లవి ఫోన్లో మా మావయ్య గారికి ఏమైపోతుందో నాన్న అని కన్నీళ్లు పెట్టుకుంది. ఇక వెంటనే మీ చెల్లెలకు చెప్తే ఏమైపోతుందో అని చెప్పా పెట్టకుండా నేనే వచ్చేశాను అని చెప్పేసి చక్రధర్ అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. చెల్లెలకు చెప్పకపోవటం మంచి పనే చేశారు బావగారు, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉండగా మీరు ఎలాగో ఆఫీస్ వర్క్స్ అన్నీ కూడా అక్షయ్కి ఇచ్చేశారు, చైర్మన్ పదవి నుంచి కూడా తప్పించేసుకున్నారు. ఇక మీ పిల్లలతో వాళ్ళ పిల్లలతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయండి బావగారు, ఇక ఎటువంటి ప్రెజర్స్ టెన్షన్స్ మీరు పెట్టుకోకండి అని చెప్పేసి అనగానే ఇక నెక్స్ట్ ప్లాన్ అదే అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ పార్వతీకి మాత్రం శ్రీకర్ తన తండ్రిని చూడ్డానికి వస్తే అక్షయ్ మొహమాటం లేకుండా మెడ పట్టుకొని బయటకు గెంటేయటం, అక్షయ్ ముఖంలో ఒక తెలియని భయం, అక్షయ్ ఏమో ఎవరికీ తెలియకోకుండా ఒక బంగారపు హారాన్ని తన భార్య అవనికి గిఫ్ట్గా ఇచ్చాడనుకుంటుంది కదా, ఇవే గుర్తుకు తెచ్చుకుని అక్షయ్కి నేను కన్న తల్లిని కాదు అని తెలిసిపోయిందా, ఆస్తి మొత్తానికి అతనే వారసుడు, ఈ అనుభవిస్తున్న ఆస్తి అంతా తన కన్న తల్లి తన నిజమైన తల్లిది అని తెలిసిపోయి శ్రీకర్ని బయటకు పంపించేసి హారాన్ని తన భార్యకు గిఫ్ట్గా ఇచ్చాడా అని ఒకటే ఆలోచనలోనే ఉండిపోతూ ఉంటుంది పార్వతి. ఇది ఇలా ఉండగా పార్వతి అదేంటి అలానే ఉండిపోయావు, వెళ్ళి కాఫీ తీసుకునిరా అని అనగానే అయ్యో నేను ఏదో ఆలోచనలో ఉండిపోయాను అని అనుకుంటూ ఉండగా ఈ లోపల అవని అయితే తీసుకోండి బాబాయ్ కాఫీ అని ఇచ్చేస్తూ ఉంటుంది. ఈ లోపల పార్వతి సరేనండి డాక్టర్ మీకు ప్రిపేర్ చేయమని చెప్పేసి అన్నారు, వాటిని మాత్రమే మీరు తినాలి, నేను వెళ్ళి మీకు ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి పార్వతి కిచెన్లో నెక్స్ట్ అవని ఎక్కడ చేసేస్తుందా అని చెప్పేసి తన భర్తకు తానే దగ్గరుండి ప్రిపేర్ చేసుకుంటానని ప్రిపేర్ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఇంట్లో ఉన్న పెద్దావిడ అమ్మమ్మ గారు ఏం చెప్పమంటారు అల్లుడు గారు, ఈ ఇంట్లో ఏది ఎటువైపు వెళ్తున్నా ఎటువంటి ప్రమాదం జరుగుతుందా, ఎటువంటి బాధ బాధని చూడాల్సి వస్తుందా అని ఒకటే భయం. ఈ మధ్య ఇంట్లో ఏది సరిగ్గా కలిసి రావటం లేదు. ఇప్పటికీ నా కొడుకు మూడుసార్లు హాస్పిటల్కి వెళ్ళి వచ్చాడు అని ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ బాధపడుతూ ఉంటే పల్లవి అంటూ ఉంటుంది, బాధపడద్దు అమ్మమ్మ, మావయ్య గారికి ఏమీ కాదు, నువ్వే చెప్పావు కదా ఒకప్పుడు స్వామీజీ పూజ చేయమన్నారు, ఆయనేమో ఇప్పుడు లేరు, కాశీకి వెళ్ళిపోయారని తెలిసింది. కానీ అత్తయ్య గారిని తీసుకుని నేను అత్తయ్య టెంపుల్కి వెళ్తాం, టెంపుల్కి వెళ్ళి అక్కడ పంతులు గారితో మాట్లాడిన తర్వాత మనం కుటుంబం కోసం ఏదో ఒక పూజ చేద్దాం అని చెప్పేసేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఈ లోపల మంచి నిర్ణయమే చెప్పావే, చిన్నదానివైనా బాగా తెలివితేటలతో ఆలోచించావు అని చెప్పేసేసి ఆ పూజ పంతులు గారిని కలవటం అదేదో త్వరగా చేయండి అని చెప్పేసేసి అమ్మమ్మ గారు లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక అవని వాళ్ళ అత్తయ్య నలుగురిలో ఉన్నప్పటికీ కూడా మైండ్ అంతా ఎక్కడో ఆలోచిస్తుందన్న విషయాన్ని అయితే మన పల్లవి కనిపెట్టేస్తుంది. మరోపక్క ఇక పక్కకి పిలిచి వాళ్ళ నాన్న, అమ్మ పల్లవి ఏంటమ్మా ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని అనగానే, ఏం జరగటం ఏంటి నాన్న, ఈసారి ముసలోడు హార్ట్అటాక్తో పోతాడు అనుకున్నాను, కానీ ఈ ముసలోడిది గట్టి గుండె నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే, సరేనమ్మా ఏ సిచ్యువేషన్ అయినా మనకు అనుకూలంగా తిప్పుకోవటం మనకు అలవాటే కదా, ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఏం చేసావు కదా, ఎక్కడి దాకా వచ్చింది బేబీ అని అంటూ ఉంటే, డాడ్ నీకు ఒక విషయం తెలుసా, ఆల్రెడీ ఆ హారాన్ని మనం దయాకర్ దగ్గర తీసుకొని కొరియర్ బాయ్ ద్వారా అవనీకి గిఫ్ట్గా తన భర్త ఇచ్చినట్టుగా నిరూపించాం. అప్పటి నుంచి అత్తయ్య గారికి మైండ్లో క్వశ్చన్ మార్క్ పడిపోయింది, అక్షయ్కి నిజం తెలిసిపోయిందేమోనని చెప్పేసేసి. ఈరోజు ఇంటికి వచ్చిన శ్రీకర్ని బయటకు పంపించేయటంతో ఇంకా ఇంకా అక్షయ్ మీద అనుమానం పుట్టింది. మీకు ఒక విషయం చెప్పమంటారా, ఇప్పుడు అత్తయ్య దృష్టిలో అక్షయ్ చెడ్డవాడిగా నిరూపించాలి. రెండు మూడు సిచ్యువేషన్స్ మనకు అనుకూలంగా ఉన్నాయి, ఇంకా ఇలా సైలెంట్గా కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం, బలంగా నమ్మించాలి అని అనగానే, అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా అని అంటూ ఉంటే, డాడ్ అత్తయ్య మావయ్య గారికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి ట్యాబ్లెట్లు ఇస్తుంది. ఆ తర్వాత టెంపుల్కి వెళ్దాం అత్తయ్య, పంతులు గారితో మాట్లాడదామని నేనైతే తీసుకుని వెళ్తాను, అటువైపుగానే వెళ్తూ ఉంటాను. ఇక ఆ తాగుబోతు దయాకర్ ఎక్కడున్నాడో కనుక్కొని మన అక్షయ్కి నిజం చెప్పా పెట్టుకోకుండా అక్షయ్తో ఇద్దరు డీప్గా మాట్లాడుకున్నట్టుగా అత్తయ్య కళ్ళల్లో పడేటట్టు ప్లాన్ చేయండి చాలు. ఇక ఇంతకాలం అక్షయ్ అక్షయ్ అని ప్రేమ చూపించిన అత్తయ్య ఇంతకాలం అవనిని ఎలా అయితే పక్కన పెట్టిందో అక్షయ్ బావగారిని కూడా అలానే పక్కన పెట్టేస్తుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా ప్రేమ తగ్గిపోయి అత్తయ్య వాళ్ళను ఇంటి నుంచి బయటకు గెంటేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరమేమీ లేదు. ఇక మావయ్యేమో శ్రీకర్ బావను ఇంట్లోకి రానివ్వడు. అప్పుడు ఉండేది కేవలం నా భర్త కమల్ మాత్రమే. అప్పుడు కమల్ చేతిలోనే అంతా ఉంటుంది. ఈ ఇంట్లో పూర్తి చక్రాన్ని నేనే తిప్పుతాను అని అనగానే, నువ్వు సూపర్ బేబీ, సరే అయితే నేను వెళ్ళి ఇప్పుడు ఆ ఏర్పాట్లు చేస్తూ ఉంటాను. అక్షయ్ ఎటువైపు వెళ్తున్నాడో తెలుసుకొని ఈ దయాకర్ని రెడీగా ఉండమని చెప్తాను. అప్పుడు నీకు ఎక్కడ లొకేషన్ ఉన్న దాన్ని బట్టి మీ అత్తయ్యని టెంపుల్కి నువ్వు అటుగానే తీసుకుని వెళ్దు అని చెప్పేసి అనగానే, ఓకే డాడ్ నీ ఫోన్ కాల్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసేసి అనుకుంటూ వెళ్ళిపోతారు. ఈ లోపల బ్రేక్ఫాస్ట్ ఇచ్చి ట్యాబ్లెట్ ఇచ్చేస్తుంది మన పార్వతి అయితే ఏవండి మీరు రెస్ట్ తీసుకోండి, నేను టెంపుల్కి వెళ్ళొస్తాను అని చెప్పేసేసి అనగానే అత్తయ్య రెడీనా వెళ్దామా అని అనగానే పదమ్మ పల్లవి వెళ్దాం అని చెప్పేసేసి పార్వతి పల్లవి ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. పల్లవికి వాళ్ళ నాన్న మెసేజ్ అయితే పెడతాడు. అక్షయ్ కంపెనీ పని మీద బయటకి వెళ్తున్నాడు, ఆ కారుకి అడ్డొస్తున్నాడు దయాకర్, ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు బేబీ అని చెప్పి అనగానే ఓకే డాడ్ నేను అటువైపుగానే వెళ్తున్నాను, ఇక నేను ఆ ఏరియాని తప్పకుండా కవర్ చేస్తాను అని చెప్పేసేసి కావాలని పల్లవి వచ్చేసేసి అటుగా తీసుకుని వెళ్తూ ఉంటుంది. అక్కడ కా సిగ్నల్ పడుతుంది. ఆ సిగ్నల్కి కొంచెం దూరంలోనే దయాకర్ కార్కి అడ్డుపడటంతో అక్షయ్, ఏంటండి మీరు మా నాన్నగారి స్నేహితుడు, మా నాన్నగారి స్నేహితుడు అన్నప్పుడు మీరు ఎలా ఉండాలి? ఆ రోజు పార్టీలోనూ మిమ్మల్ని తాగడం చూశాను, ఇప్పుడు కూడా చేతిలో మందుబోటిలు ఉందేంటండి? ఇలా మందుబోటిలు ఉంటే మీ ఆరోగ్యం ఏమవుతుంది చెప్పండి? దయచేసి ఈ రోజుతో ఆ మందు మానేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంటే, నాన్న అక్షయ్ నువ్వు అలా చెప్తుంటుంటుంటే నాకు నిజంగానే మందు మానేయాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాను, ఈ మందు లేకపోతే నేను బతకలేను నాన్న. నీ మాట చూస్తుంటుంటే నా మేనల్లుడే నా గురించి నా మంచి కోరుతున్నట్టు అనిపిస్తుంది, కానీ ఏమీ చేయలేను నాన్న అని అంటూ ఉంటే, మీరే కదా మేనల్లుడు అన్నారు, ఇక నుంచి కావాల్సి వస్తే నేను మిమ్మల్ని మావయ్య అని పిలుస్తాను, దయచేసి ఆ మందు బాటిల్ని మానేయండి. మందు నుంచి దూరంగా ఉండటానికి చాలానే ఇప్పుడు మన దగ్గర రెమెడీస్ ఉన్నాయి, మెల్లమెల్లగా వాటిని యూజ్ చేస్తే మీరు తప్పకుండా మందు బారి నుంచి పక్కకు పడతారు అని చెప్పేసేసి అక్క మన అక్షయ్ ఆ రకంగా హెల్త్ గురించి మాట్లాడుతూ ఉంటే సిగ్నల్ దగ్గర కారు ఆపుతుంది కదా, ఈ డిస్కషన్ మొత్తాన్ని కూడా మన పార్వతి అయితే చూసేస్తుంది. చూసి స్టన్ అయిపోతుంది. అంటే అక్షయ్కి కూడా వీడు నిజం చెప్పేశాడనమాట. అక్షయ్కి నిజం చెప్పేయటం మూలానే ఏమీ తెలియనట్టుగా అక్షయ్ ఆస్తిలో శ్రీకర్కి వాటా ఎక్కడివ్వాల్సి వస్తుందా అని శ్రీకర్ని ఇంటిలోకి రానివ్వలేదు. ఇక నాకు ఇప్పుడు అర్థమైంది, వాళ్ళ నాన్నతో మాట్లాడి కూడా సగం ఆస్తిని వాడే రాయించుకున్నాడేమో అని నాకు ఇప్పుడు అనుమానం వస్తుంది అని చెప్పేసేసి మాట్లాడుకు అనుకుంటూ మనసులో చాలా డిస్టర్బెన్స్ అయిపోతూ ఉంటుంది. అమ్మ పల్లవి, నాకు చాలా తలనొప్పిగా ఉందమ్మా, ఇంటికి వెళ్ళిపోదాం అని అనగానే, అదేంటత్తయ్యా మనం పంతులు గారి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కదా అని అనగానే, పంతులు గారికి ఫోన్ చేస్తే ఇంటికే వస్తారేమ్మా, ఇంటికి వెళ్ళిపోదాం, నాకు చాలా తలనొప్పిగా ఉందమ్మా అని అనగానే, నాకు తెలుసు అత్తయ్య, మీ తలనొప్పికి అసలు కారణం ఏంటో నాకు చాలా బాగా తెలుసు అని మనసులో అనుకుంటూ, సరే అత్తయ్య ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసేసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక పార్వతి ఇంట్లో తిరుగుతుంది, ఇంట్లో మాట్లాడుతుంది, కానీ తన బ్రెయిన్ అంతా కూడా తన పెద్ద కొడుకు అక్షయ్ మీద ఎంత ప్రేమ చూపించినా నిన్ను కన్న తల్లి కాదని నిజం తెలుసుకునేసరికి వాడు ఇంతలా ప్రవర్తిస్తాడని అస్సలు అనుకోలేదు. నేను పెంచాను, తల్లిలానే చూశాను. వాడు మాత్రం తన కన్న తల్లి అనురాధ ఆస్తి వాడుకుంటున్నామని చెప్పేసేసి శ్రీకరికి ఆస్తి రానివ్వకోకుండా ఏమీ తెలియని కమలకేమో వాడు వెనకాతల పిచ్చి వాళ్ళ తిప్పుకుంటూ యావదాస్తిని వాడు అనుభవిస్తున్నాడు. నాకు పూర్తిగా అక్షయ్ గురించి అర్థమైపోయింది అని చెప్పేసేసి రాత్రంతా అదే ఆలోచనతో నిద్రపోతూ ఉంటుంది. మరోపక్క నైట్ నిద్రపోతూ ఉండగా, ఏవండి మీరు మీ తమ్ముళ్ళ గురించి అత్తయ్య గారికి ఏం మాట ఇచ్చారో మర్చిపోయారా? కానీ ఎందుకండి అవన్నీ మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అనగానే, అదేంటది నిన్న నా తమ్ముళ్ళ గురించి ఏం మర్చిపోయాను అని చెప్పేసి అనగానే, ఏవండి శ్రీకర్ వాళ్ళ మావయ్య గారు తెలుసో తెలియకో ఆస్తి పంపకాలు అడుగుతున్నారు. కాబట్టి మీరు అగ్రిమెంట్ని రెడీ చేయండి. మీ పేరు మీద, శ్రీకర్ పేరు మీద, ఇక కమల్ పేరు మీద, ప్రగతి పేరు మీద, కోమలి పేరు మీద ఇలా అందరికీ ఆస్తి సమానంగా వచ్చేటట్టు మీరు డాక్యుమెంట్స్ రెడీ చేయించండి. అప్పుడు అత్తయ్య గారు, శ్రీకర్ వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు తమ్ముళ్లను నిర్లక్ష్యం చేయటం లేదని చెప్పేసి అందరికీ తెలుస్తుంది అని అనగానే, అదేంటి నేను ఇదంతా చేయకపోతే తమ్ముళ్లను నిర్లక్ష్యం చేసినట్టా? లేదు, నువ్వు చెప్పిందే నేను ఇప్పుడు చేస్తాను, డాక్యుమెంట్స్ని రేపు ఉదయాన్నే రెడీ చేస్తాను అని చెప్పేసేసి అనుకుంటూ నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇంటికి పంతులు గారైతే వస్తారు. పంతులు గారు వచ్చిన తర్వాత ఇంటి పరిస్థితులన్నీ చెప్పిన తర్వాత మహాచండీ యాగంతో పాటు మృత్యుంజయ హోమాన్ని చేయించాలి. మృత్యుంజయ హోమం చేయించిన వాళ్ళు ఆ పూజా ప్రతిఫలమంతా కూడా ఇంట్లో ఉన్న పెద్ద ఆయన అయిన రాజేంద్ర ప్రసాద్కి దక్కేటట్టు చేయించాలి. వాళ్ళు ఈ రోజు నుంచి పూర్తిగా ఉపవాసం ఉండాలి, కటిక నేల మీద పడుకోవాలి, పూర్తిగా చన్నీళ్ళతో స్నానం చేయాలి అని ఈ రకంగా మొత్తానికి చెప్తూ ఉంటారు. ఈ రకంగా చెప్పటంతో అది కూడా వేకువ జామునే మనం గుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసేసి పూజా కార్యక్రమాలు చాలా జరిపించాలి అని అనగానే, అలాగే పంతులు గారు అవన్నీ దగ్గరుండి జరిపించి మా ఇంటికి పట్టిన వాటిని వదిలిపెట్టండి, వదిలిపెట్టించండి అని అమ్మమ్మ గారు కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇంతకీ ఈ పూజ మొత్తం చేసేవాళ్ళు ఎవరు అని అనగానే క్షణం కూడా ఆలోచించుకోకుండా రాజేంద్ర ప్రసాద్ నా పెద్ద కోడలు అవని అని చెప్పటంతో పార్వతి కోపంతో చూస్తూ ఉంటుంది. ఇక ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక వెంటనే అవనితోటి, అమ్మ మీరు దీక్షా వస్త్రాన్ని పెట్టుకోవాలి, ఈ రోజు నుంచి నేల మీద పడుకోవాలి, రేపు చీకటితో చుక్కలు ఉన్నప్పుడే గుడి దగ్గరికి రావాలి, గుడి దగ్గర కోనేరులో మునగాలి, గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసిన తర్వాత మీరు హోమంలో కూర్చోవాలి, ఇవన్నీ కూడా చెప్పటంతో అలానే అలానే పంతులు గారు అని చెప్పేసేసి అవని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అవని సేమ్ అన్నీ అలానే చేస్తూ ఉంటే అక్క ఈ పూజను ఎలా జరిపిస్తుందో నేను చూస్తాను. ఎందుకంటే ఇక చీకటితో లేవాలి అంటున్నారు, చాలా భక్తి శ్రద్ధలతో హోమం జరిపించాలి అంటున్నారు. అదే తిను పడుకునేటప్పుడు స్లీపింగ్ ట్యాబ్లెట్లు ఇచ్చేస్తే నిద్ర మత్తుతోటి వదలదు. అది మధ్యాహ్నం దాకా మత్తు మత్తుగానే ఉంటుంది. మత్తు మత్తుగా పూజ ఎలా చేస్తుందో నేను చూస్తాను అని చెప్పేసేసి కావాలని పాలు తాగక్క, రేపు ఉదయం నువ్వు మళ్ళీ పడుకోవాలి కదా అని చెప్పేసేసి ఉదయాన్నే లేవాలి కదా, రేపంతా ఉపవాసమే ఉండాలి, పాలు తాగక్క అని పల్లవి పాలైతే ఇస్తుంది. పల్లవి ఇచ్చిన పాలని అవని అయితే తాగేస్తుంది. ఆ తర్వాత పంతులు గారు చెప్పినట్టుగానే చీకటితో లేచి కోనేటికి వెళ్ళి కోనేటిలో అక్కడ పూర్తిగా స్నానం చేసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. కానీ మన అవనికి కొంచెం కూడా మత్తు అనేది ఉండదు. ఇదేంటిది, అక్క చాలా హ్యాపీగా పూజ చేసేస్తుంది, ఏం జరిగింది అని అనుకుంటూ ఉండంగా ఆ పాలను కమల్ అయితే తాగేస్తాడు. ఇంకా రెండో గ్లాస్ కమల్ గురించి అనుకున్న గ్లాస్ వచ్చేసేసి పల్లవికైతే మన అవనికైతే వచ్చేస్తుంది. కమలేమో నేను పూజకు రాలేను అని చెప్పేసేసి ఇంట్లో మొద్దు నిద్రపోతూ ఉంటాడు. ఇక మన అవని ఏమో హ్యాపీగా ఇంట్లో పూజ చేస్తూ ఉంటుంది. ఛా, బావ ఆ పాలు తాగేశాడా అని చెప్పేసేసి మన పల్లవి మన పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అనుకున్నట్టుగానే పంతులు గారు చెప్పినట్టుగా పూజ అంతా చేసి పూర్ణాహుతిని అగ్నిహోత్రికి సమర్పించేస్తారు. అందరూ నమస్కరించుకుంటూ ఉండంగా గుడి బయట అగ్నిహోత్రం ఉంటుంది. అందులో నిప్పుల గుండం మీద అందరూ నడుస్తూ ఉంటారు. పంతులు గారు ఎందుకలా వారు నడుస్తున్నారు అని అనగానే వాళ్ళు మనసులో ఒక కోరిక కోరుకుంటారమ్మా, ఆ కోరిక మంచిది అయితే వాళ్ళు కోరికతోటి ముందుకు వెళ్తారు అని అనుకున్న వాళ్ళ కోరిక న్యాయపరంగా ఉంది అంటే ఆ అగ్నిహోత్రంలో వాళ్ళు పూర్తిగా నడవగలరు అని చెప్పేసి పంతులు గారు ఎత్తి చెప్తూ ఉంటారు. కొంతమంది ఒక అడుగు వేసి నడవలేక వెనక్కి వచ్చేయటం, కొంతమంది మధ్యలోనే పక్కకు దూకేయటం, కొంతమంది చివరి దాకా నడవటం ఇలా చేస్తూ ఉంటే అవని అంటుంది, పంతులు గారు నేను కూడా నడుస్తాను అని అంటూ ఉంటే అక్షయ్, అవని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, లేదండి మన కుటుంబం క్షేమంగా ఆనందంగా ఉండటం కోసమేనండి అని చెప్పేసేసి అమ్మవారికి మొక్కుకొని అగ్నిగుండంలో నడుస్తూ ఉంటూ ఉంటుంది. పల్లవి ఇది మధ్యలోనే పడిపోవాలి అని అనుకుంటూ ఉండగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ తన కుటుంబం ఎప్పటికీ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని పూర్తిగా నడవటంతో పార్వతి కూడా ఆశ్చర్యపోతుంది. అవనిని చూస్తే కుటుంబం గురించి అగ్నిహోత్రంలో తొక్కింది, పూజ కూడా సంపూర్ణంగా చేసింది. కానీ నాకెందుకనో అక్షయ్కి నిజం తెలిసిపోయింది అనిపిస్తుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉండంగా మన అవని తన అత్తయ్యలో మార్పు రావాలని కూడా కోరుకుంటూ ఉంటుంది కదా, మునుపటిలా అత్తయ్య నాకు ప్రేమ చూపించాలని. ఈ లోపల ఇదిలా ఉండంగా పార్వతీకి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి మళ్ళీ నీ భర్తకు ఆరోగ్యం బాలేదంట కదా, ఇప్పుడు ఎలా ఉంది అని చెంచులమ్మ ఫోన్ చేస్తుంది. ఇప్పుడు బాగానే ఉంది చెంచులమ్మ అని చెప్పేసి అనగానే, ఏంటి ఏమో శబ్దాలు వినిపిస్తున్నాయి, గుడిలో ఉన్నారా అని అనగానే, అవును నా పెద్ద కోడల మీద అనుమానంతో నీకు నేను రప్పించాను, కానీ ఇప్పుడు నా పెద్ద కోడలు కుటుంబం క్షేమం కోసం అగ్నిహోత్రంలో నడిచింది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావటం లేదు చెంచులమ్మ అని అనగానే, గుడిలోనే ఉన్నావు కదా, ఆ అమ్మవారే నీకు అంత తెలియచేస్తుంది, కాబట్టి నీకు ఎవరు మంచి ఎవరు చెడు అన్నది నీ మనసుకు తెలుసు, చూసిందంతా గుడ్డిగా నమ్మద్దు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, అవని ఎప్పటికైనా కుటుంబం క్షేమం కోసం మాత్రమే ఆలోచిస్తుంది, అది మాత్రం నేను బలంగా చెప్పగలను అని చెప్పేసి జాగ్రత్త అని రాజేంద్ర ప్రసాద్ ఆరోగ్యం జాగ్రత్త అని చెంచులమ్మ అయితే ఫోన్ని పెట్టేస్తుంది. చెంచులమ్మ ఫోన్ పెట్టేసిన తర్వాత ఈ లోపల బయటకు వస్తూ ఉండంగా పల్లవి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ నాన్నతోటి. ఛ, ఏంటి డాడ్ ఈ రోజంతా కూడా బ్యాడే జరిగింది. అవని అక్కని పూజ చేయనివ్వకోకుండా స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసేసిన పాలు అక్కడ కమల్ బావ తాగాడు. కమల్ బావ కనీసం ఇక్కడ పూజకు రాకుండా ఇంట్లో గురక తీసి పడుకున్నారు. ఇక్కడ ఏమో పూజ కంప్లీట్ చేసేసింది. ప్రదక్షిణాలు చేసినప్పుడు ఆయిల్ డబ్బా కూడా వంపాను, కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసింది, కానీ నడ్డి విరక్కొట్టుకుని కింద పడుతుంది అనుకుంటే అది కూడా జరగలేదు. ఇప్పుడు చివరాఖరికి అగ్నిగుండంలో నడిచేసింది డాడ్ అని చెప్పేసేసి, ఛ అవని అక్కను ఎంత బ్యాడ్ చేద్దామనుకున్నానో కానీ గుడిలో మాత్రం ఏమీ చేయలేకపోయాను అని వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది పార్వతి. చెంచులమ్మతో ఫోన్ మాట్లాడేసి కిందకి వస్తూ ఉండగా పల్లవి తన తండ్రితో ఫోన్లో మాట్లాడుతున్న ప్రతి మాట కూడా పార్వతి వినేసేసి షాక్కి గురి అవుతుంది. ఇంతకాలం అవనిని తప్పు పట్టాను, పల్లవిని వెనకేసుకొని వచ్చాను, కానీ పల్లవి మారలేదు. పల్లవి నాతో నాతో మంచిగా మాట్లాడుతూ నాకు వెన్నుపోటు పొడవటానికి ఇంటికి వచ్చిందన్న విషయాన్ని నేను లేటుగా తెలుసుకోలే తెలుసుకున్నాను. గుడిలో ఆ అమ్మవారు నాకు నిజస్వ నిజాన్ని నిర్భయంగా చూపించింది. అమ్మా, నిన్ను నమ్ముకున్న వాళ్లకు ఎప్పటికీ అన్యాయం చేయవని మరోసారి నిరూపించావమ్మా. ఇంతకాలం పెద్ద కోడల్ని అనవసరంగా తప్పు పట్టాను, చిన్న కోడల్ని వెనకేసుకుని వచ్చాను. కానీ ఇప్పుడు నా కుటుంబం క్షేమంగా ఉండాలి అంటే ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు బాగా అర్థమైంది. నిజాన్ని బయట పెట్టను, పల్లవితో మాట్లాడుతూనే ఉంటాను. పల్లవి ఇంకేం చేస్తుంది, కుటుంబంలో ఇంకెన్ని మనస్పర్ధలు సృష్టించబోతుంది, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ తెలుసుకొని నా కుటుంబాన్ని కాపాడుకుంటాను. నా కుటుంబానికి కాపాడే శక్తి సామర్థ్యాలు నాలో కల్పించు అని చెప్పేసేసి శ్రీకర్ త్వరలో ఇంటికి అడుగు పెట్టేటట్టు కూడా నువ్వే చేయాలి అని చెప్పేసేసి దేవుడిని నమస్కరించుకొని అందరూ ఇంటికైతే వెళ్తారు. అక్షయ్ వచ్చి తన భార్య కాళ్ళకి గాయమవుతూ ఉంటే దానికి క్రీమ్ రాస్తూ ఉంటాడు. ఏవండి మీరు నా కాలు పట్టుకోవడం ఏంటండి, వద్దండి అని అంటూ ఉంటుంది. నువ్వు కుటుంబం కోసం నడిచావు, అలాంటప్పుడు నేను ఈ మాత్రం చేయటం తప్పేమీ కాదు రా అని చెప్పేసి అనగానే ఈ లోపల నాన్న అక్షయ్ అని ఇంట్లోకి వస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ. ఏంటమ్మా అని అనగానే ఈ వెన్నపూస రాస్తే అవనికి త్వరగా తగ్గిపోతుంది, వెన్నపూస తీసుకువచ్చాను, నువ్వే రాయి అవనికి అని అనగానే ఏవండి అత్తయ్య మీతో ఒక మాట మాట్లాడాలి అని చెప్పేసి ఏవండి ఆ డాక్యుమెంట్స్ని తీసుకుని రండి అని చెప్పేసి డాక్యుమెంట్స్ని అయితే ఇస్తారు. ఒకసారిగా డాక్యుమెంట్స్లో ఆస్తి అనేది ఐదుగురు పిల్లలకి కూడా సమానంగా వచ్చేటట్టు లాయర్ గారి దగ్గర డాక్యుమెంట్ని అయితే ప్రిపేర్ చేయిస్తారు కదా. అది చూసిన తర్వాత ఆశ్చర్యపోతుంది మన పార్వతి అయితే. ఏంటి నాన్న అక్షయ్ ఇది అని అంటూ ఉంటే ఏమీ కాదమ్మా, అవని చెప్పింది, శ్రీకర్ వాళ్ళ మావయ్య తెలుసో తెలియకో ఆస్తి అడిగాడు, కానీ ఆస్తి అనేది మన అందరికీ కూడా సమానంగా ఉండాలి, నా అక్క చెల్లెలకి నా అన్నదమ్ములకి అందరికీ సమానంగా ఉండాలి, అందుకోసమే నేను ఆస్తి మొత్తాన్ని మన ఐదుగురి మీద రాయించాను. ఇది నాన్నగారితో మాట్లాడి తప్పకుండా సైన్ చేపిస్తానమ్మా, సైన్ చేపిస్తాను, అప్పటిదాకా నీ దగ్గర భద్రంగా దాచిపెట్టు అని అనగానే పెద్ద కొడుకుని తప్పుగా అపార్థం చేసుకొని పెద్ద కొడుకుని తప్పుగా అపార్థం చేసుకున్నానని ఎంతో పశ్చాత్తాపం పడిపోతూ ఉంటుంది మన పార్వతి. పల్లవి గురించి నిజత్వ నిజస్వరూపం తెలుసుకున్న పార్వతి పల్లవితో వెనకాతలే ఉండి పల్లవితో మంచిగా ఉండి పల్లవి కొమ్ములు ఏ రకంగా విరిచి ఇంట్లో ఉన్న మార్పులు కొత్త సమస్యలన్నీ కూడా పక్కన పెట్టేసేసి కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకుని వెళ్తున్నారో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest update.